Hello viewers, welcome back to our channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి అన్ని జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో staff nurse పోస్టులకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయితే ఉన్నాయి. సో ఇకపోతే మనం చాలా జిల్లాల నుంచి అయితే మనం ఆల్రెడీ ఇంతకుముందు అయితే చర్చించుకున్న విషయం అయితే అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇప్పుడు వచ్చేసి మరొక మూడు నోటిఫికేషన్లు అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. మూడు జిల్లాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకుముందు మనము వేరే జిల్లాల గురించి మాట్లాడుకున్నట్టుగా వాటి యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కావచ్చు, జీతాలు కావచ్చు, అంటే శాలరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. బట్ ఒకటే ఒకటి వాళ్ళ యొక్క వేకెన్సీస్, ఏ జిల్లాకు సంబంధించినటువంటి ఆ జిల్లాకి వేకెన్సీస్ యొక్క సంఖ్య అండ్ అలాగే వాళ్ళ యొక్క డేట్, అప్లికేషన్ డేట్ ఒకటి మాత్రం చేంజ్ అవుతుంది. కాబట్టి ఒకసారి అయితే చూద్దాం మనము. సో ఇకపోతే ఒక జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ నేనైతే వివరిస్తా. సో మరొక జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు నేను కేవలం ఆ పోస్టుల సంఖ్య అండ్ అలాగే చివరి తేదీ, అప్లికేషన్ యొక్క లాస్ట్ డేట్ అయితే నేను వివరిస్తా. సో కాబట్టి పర్టికులర్గా అయితే మీరు చూడండి. ఇకపోతే మనకి ఈ జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు మొత్తం పోస్టులు వచ్చేసి ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి మనకి staff nurse అండ్ అలాగే మిగతా రకరకాలైనటువంటి పోస్టులు అయితే ఉన్నాయి మనకు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే staff nurse వచ్చేసి మనకి ఇక్కడ పది ఉన్నాయి. ఎన్సిడి డిపి అనేటటువంటి ఆ యొక్క బ్రాంచ్లో మనకి staff nurse పోస్టులు పది ఉన్నాయి. అండ్ అలాగే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో వచ్చేసి మనకి staff nurse పోస్టులు నాలుగు ఉన్నాయి. ఇకపోతే మనకి ఇక్కడ డిఈఐసి డిపార్ట్మెంట్లో staff nurse పోస్టులు వచ్చేసి ఒకటి ఉంది. అండ్ అలాగే ఎంహెచ్టి మెడికల్ ఆఫీసర్ ఇది వచ్చేసి మనకు మూడు. ఈ విధంగా మనకి రకరకాల ఖాళీలను అయితే వాళ్ళు భర్తీ చేయబోతున్నారు. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు మనకి ఎంఎల్హెచ్పి staff nurse వచ్చేసి మనకి ఆరు అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్గా మనకి ఇక్కడ సపోర్టింగ్ స్టాఫ్ వచ్చేసి మనకి ఒక పోస్ట్ అయితే ఉంది. సో దీనికి ఇంటర్మీడియట్ అనమాట క్వాలిఫికేషన్. ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మిగతా మీరు నార్మల్గా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే సో ప్రతి ఒక్క staff nurse పోస్టులకు ప్రతి జిల్లా నుంచి కూడా క్వాలిఫికేషన్స్ ఏంటి అని అంటే సో జిఎన్ఎం లేదా మీరు బీఎస్సీ నర్సింగ్ అయితే చేసిన వాళ్ళైతే అర్హులు అనమాట. సో కొన్ని జిల్లాలలో అక్కడక్కడ వచ్చేసి ఏఎన్ఎం వాళ్ళని కూడా అడగడం అయితే జరుగుతూ ఉంది. సో అది మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి, ఎందుకనంటే ఏఎన్ఎం వాళ్ళని కూడా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది అక్కడక్కడ కొన్ని జిల్లాలలో. బట్ ఈ జిల్లాలో వచ్చేసి కేవలం జిఎన్ఎం వాళ్ళని అయితే అడగడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సో మరి బ్రిడ్జ్ కోర్సు ఎవరికి అవసరము అని అంటే నార్మల్గా మీరు రెండు వేల ఇరవై కంటే ముందు ఎవరైతే Gnm లేదా బీఎస్సీ నర్సింగ్ చేశారో వాళ్ళకు మాత్రమే ఆ యొక్క బ్రిడ్జ్ కోర్సు అవసరము. రెండు వేల ఇరవై తర్వాత ఇప్పుడు ఎవరైతే Gnm లేదా బీఎస్సీ నర్సింగ్ ఎవరైతే చేశారో వాళ్ళకి బ్రిడ్జ్ కోర్సు అవసరం లేదు. జస్ట్ మనకు తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ నుంచి మీకు రిజిస్టర్డ్ సర్టిఫికేట్ ఒకటి ఉంటే చాలు, సరిపోద్ది అనమాట మీరు అప్లికేషన్ చేసుకోవడానికి చేసుకోవడానికి. ఇకపోతే ఈ జిల్లా నుంచి వచ్చేసి మనకి డిఈఓ కమ్ అకౌంటెంట్, అంటే మీరు బీకామ్ చేసిన వాళ్ళు పీజీడీసీఏ చేసి ఉండి బీకామ్ చేసిన వాళ్ళు ఈ యొక్క పోస్ట్కి అయితే మీరు అర్హులు అనమాట. మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు చెప్పినా కదా. సో సపోర్టింగ్ స్టాఫ్కి వచ్చేసి మనకి ఈ జిల్లా నుంచి కేవలం పదవ తరగతి మాత్రమే అడగడం అయితే జరిగింది. టెన్త్ క్లాస్ వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే సో ఇది వచ్చేసి మనకి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. సో వరంగల్ జిల్లా వాళ్ళే కాకుండా సో పక్కన ఉన్నటువంటి అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అయితే వీళ్ళు ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము అండ్ అలాగే మహబూబాబాద్, హన్మకొండ ఈ జిల్లా వాళ్ళు కూడా ఈ యొక్క పోస్టులకు అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే ఈ జిల్లాలలో భద్రాద్రి కొత్తగూడెంలో పడ్డాయి, ఖమ్మంలో పడినాయి, ఆల్రెడీ మహబూబాబాద్లో పడినాయి అండ్ హన్మకొండలో కూడా ఆల్రెడీ ఆ జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. సో అంటే ఇంతకుముందు మనం చేసినటువంటి వీడియో అయితే ఆల్రెడీ నేను చెప్పాను. సో అక్కడ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ వరంగల్లో పడినటువంటి ఈ యొక్క పోస్ట్లో కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. వీళ్ళకి ninety five percent local local వాళ్ళని చెప్పేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకైతే కేటాయించడం జరుగుతూ ఉంటుంది. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రము వేరే జిల్లా వాళ్ళు అప్లికేషన్ చేసుకుంటే వాళ్ళకు ఒక ఫైవ్ పర్సెంట్ ఈ పోస్టులలో నుంచి అయితే కేటాయించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సేమ్ యాజ్ it ఈస్గా నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చేసి మీకు వచ్చినటువంటి బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎంలో వచ్చినటువంటి మీ యొక్క మార్కుల ఆధారంగా ఒక తొంభై శాతం అయితే మీకు మార్క్స్ ఉంటాయి. ఇకపోతే టెన్ పర్సెంట్ వెయిటేజ్ వచ్చి వెయిటేజ్ వచ్చేసి మీకు నార్మల్గా మీ యొక్క ఏజ్ని బట్టి ఉంటుందన్నమాట. మీ యొక్క ఏజ్ని బట్టి వాళ్ళు కన్సిడర్ కన్సిడర్ చేస్తారు ఆ యొక్క పది మార్కులని. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే సో ఇక్కడ చూడొచ్చు మనకి లాస్ట్ డేట్ అప్లికేషన్ వచ్చేసి మనకి నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, మనకు మార్చి నాలుగు తారీఖు అయితే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ డేట్ వచ్చేసి మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే మనకి స్టార్టింగ్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఈ విధంగా సో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క అప్లికేషన్ తేదీ ఉంది, అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడ చూడండి. సో ఒక్కొక్క జిల్లాకు సంబంధించి సపరేట్ సపరేట్గా ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా చూడాల్సిందే, అంటే పర్టికులర్గా అయితే మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిందే అనమాట. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మీరు నార్మల్గా ఈ సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు ఎక్కడైతే ఏ సైట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పెట్టినా ఆ లింక్పై క్లిక్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ గ్రూప్లో నేను ఆల్రెడీ పెట్టాను అప్లికేషన్ ఫామ్, అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్గా మీరు అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి ఆ అప్లికేషన్ ఫామ్ వెనకాల ఏ ఏ సర్టిఫికేట్స్ పెట్టాలనేది కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఆ యొక్క సర్టిఫికేషన్ పెట్టి మీరు నేరుగా మీరు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మీ యొక్క ఏదైతే హెల్త్ ఆఫీస్ ఉంటుందో, so district medical and health office ఏదైతే ఉంటుందో వరంగల్లో, అక్కడికి వెళ్ళి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇది district medical and health office Warangal district. ఇక్కడ వెళ్ళి మీరు ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను తెలియజేస్తాను చూడండి. సో మీరు ఏమేమి పెట్టాలి అనేది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి టోటల్గా మీరు పెట్టాల్సినటువంటి సర్టిఫికేట్స్ అప్లికేషన్ ఫామ్ వెనకాల ఏంటి ఏంటంటే మీ యొక్క ఎస్ఎస్సి మెమో ఒకటి పెట్టాలి, అండ్ అలాగే మీ యొక్క ఇంటర్మీడియట్ మెమో పెట్టాలి, అండ్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీ యొక్క బోనాఫైడ్స్ అయితే పెట్టాలి. సో అండ్ అలాగే మీ యొక్క క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ పాస్ సర్టిఫికేట్ అంటే మీ యొక్క బీఎస్సీ నర్సింగ్ లేదా అండ్ అలాగే జిఎన్ఎం పోస్టులకి అంటే జిఎన్ఎం మీ యొక్క క్వాలిఫైడ్ మార్క్స్ షీట్ ఉంటుంది కదా, అదైతే పెట్టాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు register certificate of respective council అంటే టీఎస్ కౌన్సిల్ నుంచి మీకు రిజిస్టర్డ్ అయినటువంటి సర్టిఫికేట్ ఉంది కదా, ఆ సర్టిఫికేట్ ఆ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే మీరు లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి. అండ్ అలాగే ఎక్స్సర్వీస్మెన్ కోటా కింద ఎవరైనా అప్లికేషన్ చేసుకుంటే వాళ్ళు కూడా ఎక్స్సర్వీస్మెన్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వాళ్ళ యొక్క సదరన్ సర్టిఫికేట్, లేటెస్ట్ సదరన్ సర్టిఫికేట్ని అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు డిఎం అండ్ హెచ్ఓ వరంగల్ పేరు మీద మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే డీడీ పే చేసి ఆ డీడీని కూడా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల అయితే మీరు పెట్టి అప్లికేషన్ అయితే చేసుకోవాలి. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నేను అప్లికేషన్ ఫామ్ని అయితే ఒకసారి వివరిస్తా. ప్రతి జిల్లాకు వచ్చేసి ఇదే విధంగా ఉంటుంది అప్లికేషన్ ఫామ్. జస్ట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ జిల్లా పేరు ఒకటి చేంజ్ అవుతుంది అనమాట. కాబట్టి ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి సపరేట్ సపరేట్ అప్లికేషన్ ఫామ్ని మన గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. అక్కడికి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని నేరుగా మీ జిల్లాకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇకపోతే అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా మీరు పూరించాలి అంటే మీరు ఏ విధంగా మీరు దాన్ని ఫిలప్ చేయాలనేది నేను ఇప్పుడైతే చూపిస్తా చూడండి. సో ఇక్కడ పోతే ఇక్కడ మీ యొక్క post for which application mode అంటే మీరు ఏ యొక్క పోస్ట్కి అప్లికేషన్ చేసుకుంటారో ఇక్కడైతే రాయండి. మీరు ఏ జిల్లా నుంచి మీరు అప్లికేషన్ చేస్తున్నారో ఆ జిల్లా పేరు అయితే రాయండి. ఇది వాళ్ళే ఆఫీస్ వాళ్ళే ఫిలప్ చేస్తారు. దీన్ని మీరు ఏ విధంగా అయితే మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ వాళ్ళే రాస్తారు కాబట్టి మీరు దాంట్లో ఎలాంటి నెంబర్స్ కానీ మీరు రాయొద్దు. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ నేమ్ ఆఫ్ the candidate, మీ యొక్క పేరు అండ్ అలాగే మీ యొక్క ఫాదర్ పేరు, మదర్ పేరు, ఒకవేళ మ్యారీడ్ అయితే మీ యొక్క హస్బెండ్ పేరు అయితే రాయండి. ఇకపోతే మీ మేల్ ఆర్ ఫీమేల్ అండ్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ అయితే రాయండి as per your S S C memo ప్రకారం. ఇకపోతే ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీరు ఇక్కడ అతికించండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సో మీ యొక్క క్యాస్ట్ ఏది క్యాస్ట్ మీరు ఇక్కడైతే సెలెక్ట్ చేసి పెట్టండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ మొత్తం టోటల్గా అంటే మీరు ఎక్స్ఆర్ఎస్ మేనా కాదా అని చెప్పేసి మీరు ఇవైతే మీరు టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు ఎక్కడ చదివారు, ఇయర్ ఆఫ్ పాసింగ్, ఇది రెండు కూడా మీరు రాయాలన్నమాట. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు డీటెయిల్స్ అయితే రాసి పెట్టాలి.
ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్ అండ్ అలాగే year of passing, name of the college or university. ఇది మీ క్వాలిఫికేషన్ అంటే జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ ఎప్పుడు పాస్ అయ్యారు, ఏది ఏ కాలేజ్ are ఏ ఏ యూనివర్సిటీలో మీరు పాస్ అయ్యారు అనేది అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కాలంలో వచ్చేసి మీకు ఇక్కడ పర్సంటేజ్ అనమాట, అంటే మీ యొక్క మార్క్స్, క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అంటే అలాగే టోటల్ మార్క్స్, మార్క్స్ అబ్టైన్డ్, ఇక పర్సంటేజ్ అనేది మీరైతే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది మీకు వచ్చినటువంటి ఈ యొక్క జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్లో వచ్చినటువంటి మార్క్స్ అనమాట. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మీ యొక్క అడ్రస్ అనమాట. పూర్తి మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ ప్రజెంట్ అడ్రస్ అయితే రాయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ డిక్లరేషన్ అనమాట. సో డిక్లరేషన్లో మీ యొక్క పేరు అండ్ అలాగే డాటర్ ఆఫ్ సన్ ఆఫ్ మీ యొక్క రాసేసి ఇక్కడ మీరు సైన్ అయితే చేయండి, మీకు సిగ్నేచర్ అయితే చేయండి. చేసి మీరు అక్కడ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే లాస్ట్ వన్ వచ్చేసి మనకి అక్నాలజ్మెంట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మీ యొక్క పేరు అండ్ అలాగే ఏ పోస్ట్కి అప్లికేషన్ చేసుకున్నారు ఆ యొక్క డేటు టైం అయితే ఇక్కడ రాసిన తర్వాత మొత్తానికి వాళ్ళు చెక్ లిస్ట్ చేస్తారనమాట. అంటే మీరు ఏ సర్టిఫికేట్ పెట్టారనేది ఇక్కడ చెక్ చేసుకొని వాళ్ళు టిక్ మార్క్ ఇచ్చేసుకొని మీకు ఇక్కడ సైన్ చేసి మీకైతే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఎవరు తీసుకున్నారు అనేది ఇక్కడ సైన్ చేసి మీకైతే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఈ విధంగా ప్రతి జిల్లా నుంచి అయితే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని మీరు డైరెక్ట్ మన గ్రూప్లో ఇంతకుముందు చెప్పాను కదా, అక్కడ నుంచి అయితే వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇకపోతే మిగతా ఇంకా ఇంకొక రెండు జిల్లాల నుంచి అయితే మనకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఆ రెండు జిల్లాలలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏ ఏ జిల్లాలో మనకి నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయో నేను ఒకసారి తెలియజేస్తా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. రైట్. సో ఇది వచ్చేసి మనకి మరొక జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు టోటల్గా వచ్చేసి మనకి ఇరవై ఆరు వేకెన్సీ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. సో చూసుకున్నట్టయితే అన్ని రకాల jobs అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకి staff nurse వచ్చేసి తొమ్మిది, నెలకు జీతం వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే చెల్లించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇకపోతే సపోర్ట్ స్టాఫ్ దీనికి టెన్త్ క్లాస్ మాత్రమే క్వాలిఫికేషను. సో కాబట్టి దీనికి పదివేల రూపాయలు అయితే మనకు చెల్లించడం అయితే జరుగుతూ ఉంటుంది పర్ మంత్ శాలరీ. ఇకపోతే ఇవన్నీ కూడా సో రకరకాలైనటువంటి ఉద్యోగాల భర్తీకై మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సేమ్ యాజ్ it is అండి, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే. సో క్వా క్వాలిఫికేషన్స్ వచ్చేసి స్టాఫ్ నర్స్కి మనకి జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉండి తెలంగాణ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్ నుంచి మీకు రిజిస్టర్ అయి ఉంటే చాలు, మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ వచ్చేసి డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ చేసిన వాళ్ళు మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇకపోతే రిఫ్రిజిరేటర్ మెకానిక్ కూడా పడింది జిల్లా నుంచి. సో దానికి వచ్చేసి ఐటీఐ లేదా diploma in refrigerator air air కండిషనర్లో మీరు క్వాలిఫై ఉంటే మీరు ఈ యొక్క పోస్ట్కి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో చూడొచ్చు ఎస్టీఎల్ఎస్ అనే పోస్టులకి మీరు ఇంటర్లో సైన్స్ చేసి ఉండి డిప్లొమా సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క పోస్టులకు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా చాలా రకాల వేకెన్సీస్ అయితే మనకు పడడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి డిఈఓ కమ్ అసి అకౌంటెంట్. సో ఇది ఎనీ గ్రాడ్యుయేషన్ ఇన్ కామర్స్, అంటే మనకి కామర్స్లో మీరు ఎవరైతే పాస్ అయ్యి ఉండి అండ్ అలాగే దాంతోపాటు మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఎవరికైతే పీజీడీసీ చేసి ఉంటారో వాళ్ళైతే ఈ యొక్క పోస్టులకైతే అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మెడికల్ ఆఫీసరు ఈ విధంగా వాళ్ళు ఎంబీబీఎస్ అయితే చేసి ఉండాలి మెడికల్ ఆఫీసర్ ఆఫీసర్కి. సో ఈ విధంగా మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకుముందు నోటిఫికేషన్లో మనం చెప్పుకున్నట్టుగానే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి వాళ్ళకి ఏజ్. ఇకపోతే ఎస్సీ ఎస్టీలకి బీసీలకి ఫైవ్ ఇయర్స్ సడలింపు ఇవ్వడం జరిగింది. అంటే ఫార్టీ ఫోర్ ప్లస్ ఒక ఫైవ్ మొత్తము ఫార్టీ నైన్. అంటే కొన్ని జిల్లాలలో వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇక్కడ ఇస్తే అక్కడ ఫార్టీ సిక్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా ఆ జిల్లాను బట్టి వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వాళ్ళకి తగ్గట్టుగా మాడిఫై అయితే చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే సో సేమ్ టు సేమ్ అండి how to apply అని అంటే సో మనకి ఆఫ్లైన్లో అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క అప్లికేషన్ ఫాము మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పెట్టడం జరిగింది. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇకపోతే సో సేమ్ ఇంతకుముందు నేను అప్లికేషన్ ఫామ్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసిన కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది ఇది కూడా అప్లికేషన్ ఫామ్. జస్ట్ కాకపోతే ఏంటంటే జిల్లా పేరు ఒకటి మాత్రం మారుతూ ఉంటుంది అంతే అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మొత్తం కూడా జోనల్ వైజ్గా అయితే ఈ యొక్క పోస్టులను అయితే వీళ్ళు ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే మనకు డీడీ చూసుకుంటే సో ఇక్కడ ఫీజు డీటెయిల్స్ అంటే డీడీ మీరు పే చేయాల్సి ఉంటుంది కదా. సో ఇంతకుముందు వేరే జిల్లాలో అయితే అందరు కలిపి ఒకే విధంగా మూడు వందలు లేదా ఐదు వందలు బల్క్ అయితే ఇచ్చేయడం జరిగింది. అంటే మీరు ఏ పోస్టుకు అప్లికేషన్ చేసుకున్నా మూడు వందలు ఒక ఐదు వందలు డీడీ సేమ్ అందరు ఒకే విధంగా అయితే డీడీ పే చేయాల్సి ఉండే. కానీ ఈ జిల్లా మాత్రం స్పెషల్గా చూడండి, staff nurse వాళ్ళు మూడు వందలు, ఫార్మసిస్ట్ వాళ్ళు మూడు వందలు, రిఫ్రిజిరేటర్ మెకానిక్ వాళ్ళు మూడు వందలు అండ్ డిస్టిక్ అకౌంట్ ఆఫీసర్స్ ఐదు వందలు, డిస్టిక్ డాటా మేనేజర్ ఒక ఫైవ్ హండ్రెడ్, ఎస్టీ ఎల్ఎస్ వాళ్ళు మూడు వందలు. అంటే వాళ్ళ యొక్క హోదాను బట్టి వాళ్ళకు డీడీని డీడీ అమౌంట్ అయితే పెంచడం తగ్గించడం అయితే జరిగింది ఇక్కడ. సో ఈ విధంగా మీరు డీడీని అయితే పే చేయాల్సి ఉంటుంది. సో డీడీ పే చేసి మీరు అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టి మీ యొక్క సర్టిఫికెట్స్ యొక్క డీడీని మొత్తం కూడా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టి మీరు అక్కడ మీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి district medical and health office యొక్క ఆఫీస్లో మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం టోటల్గా సో ఈ విధంగా మీరు ఈ సర్టిఫికేట్స్ అన్నీ అయితే పెట్టాల్సి ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా, అవే సర్టిఫికేట్స్ మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో ఇది అనమాట. సో ఇక మరొక ఆల్రెడీ నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నాయి ప్రతి జిల్లా నుంచి. సో కాబట్టి మిస్ కాకుండా ఉండాలి అని అంటే మనకు ఎప్పుడు రిలీజ్ అయితే నేను అప్పుడు మీకు వెంబడే మీకు అప్డేటెడ్గా నేను మీకు అందిస్తూ ఉంటాను. సో కాబట్టి మర్చిపోకుండా ఖచ్చితంగా అయితే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు వచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. సో మరొక జిల్లా నుంచి మరొక జిల్లా నుంచి వస్తూ ఉన్నాయి. సో వచ్చే కొద్దీ నేను అప్డేట్ చేస్తూ ఉన్నాను. సో కాబట్టి ఆ విధంగా సో మీ ఇంతకుముందు ఏ అయితే జిల్లాల నుంచి రిలీజ్ కాలేవో అన్ని జిల్లాలు కూడా వస్తున్నాయి. సో కాబట్టి అందరూ కూడా రెడీగా ఉండండి. సో నేను తెలియజేస్తాను, మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని ఎవరికైతే షేర్ చేయాలో వాళ్ళందరూ కూడా అయితే షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళకి కాస్త హెల్ప్ అయితే చేయండి. మీకు ఉపయోగపడితే మీరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇది అనమాట. సో మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అడగండి, లేదంటే కాల్ ఫర్ మీ యాప్ నుంచి అయితే కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే నాకు కాల్ చేసి నేరుగా నాతో అయితే మాట్లాడవచ్చు. ఇది friends, thank you thank you very much. ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. మీరు లైక్ ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి చేరుతుంది. సో చేరడం వల్ల ఏదో కాస్త వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వండి, నాకు కూడా బూస్టింగ్ ఇచ్చినట్టుగా ఉంటుంది. సో మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you very much.